Hi everyone, welcome to my channel Bharath Gouthami. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా బేబీ కొంచెం డల్గా ఉందని చెప్పేసి హరితవనం mavala park అయితే వెళ్ళాము. చూసేద్దాం రండి మా బేబీ ఎలా ఎంజాయ్ చేసిందో వాళ్ళ పప్పతోని. ఇక్కడ మా ఆయన ఇక్కడ మీ అందరికీ మా బేబీతోని హాయ్ చెప్పిస్తున్నాడు. Hi everyone. అలా వ్యూస్ అనేవి చూస్తూ అక్కడ కూర్చున్నప్పుడు ఒక మంకీ వచ్చింది. బేబీకి ఆ మంకీని చూపిస్తున్నాడు. Two monkeys watching another monkey. మళ్ళీ టైగర్ దగ్గర కూర్చోబెట్టేసి అది రియల్ టైగర్ ఏమో అని ఏడ్ చేసింది. అలా కాసేపు అక్కడ ఆడుకొని మళ్ళీ ముందుకెళ్తే బోటింగ్ వ్యూ వచ్చేసింది. ఇదన్నమాట బోటింగ్ వ్యూ. బుద్ధ ఐడియల్ చుట్టూ మనల్ని బోటింగ్ చేసుకొని ఇస్తారు. వెదర్ మాత్రం చాలా ప్లెజెంట్గా ఉండే. మార్నింగ్ వెళ్ళినాం మేము, ఎక్కువ పబ్లిక్ లేకుండే. మార్నింగ్ మార్నింగ్ ఎవరు ఎక్కువ రారు, లేకపోతే చాలా రష్ ఉంటుంది ఇక్కడ. నాకు చాలా భయం వాటర్ అయినా, నేను బోటింగ్ చేయను చేయను అన్నా కూడా నా ఖచ్చితంగా ఇవాళ చేయాల్సిందని చెప్పేసి బోటింగ్ చేసినాం మేము కూడా. మళ్ళీ బేబీని కాసేపు ఆడిపించేసి ఇంకా వేరే పిల్లలు కూడా వచ్చారు పార్క్కి. చాలా చిన్న చిన్న పిల్లలు క్యూట్గా ఉన్నారు. వాళ్ళందరితోని పాప బాగా సరదాగా ఎంజాయ్ చేసింది. చూడండి పిల్లలు ఎంత క్యూట్గా ఉన్నారు కదా. పాప నడిపించేసి మళ్ళీ లోపలికి చూద్దామని చెప్పేసి స్టార్ట్ అయినాం. ఇది యానిమల్స్ని ట్రాప్ చేసే బోన్స్ ఉన్నాయి ఇక్కడ. ఇది హరితవనం లేఅవుట్ మ్యాప్ ఇక్కడ పెట్టి ఉంచిండ్రు.
మొత్తం లోపల తిరిగేసి వచ్చి కాసేపు రెస్ట్ తీసుకుందాం అని కూర్చున్నాం. పాప చాలా హ్యాపీ ఫీల్ అయింది. మీరే చూడండి ఎలా ఆడుకుంటుందో. అరే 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 అరే. ఇక్కడ ట్రీస్కి ఏమేమి ట్రీస్ అంటే ఆ స్పెసిఫిక్ ట్రీ ఏంటి అన్నది ఆ నేమ్ అనేది అరేంజ్ చేశారు, దాని సైంటిఫిక్ నేమ్తో సహా. అలా ట్రీస్ అన్ని నేమ్స్ అన్ని చూసినాం ఏమేమి ట్రీస్ ఉన్నాయని. ఇంకా ఆడుకొని ఆడుకొని టైర్డ్ అయిపోయింది మా షన్ను. మేము కూడా టైర్డ్ అయిపోయినాం. తనకు చాలా నిద్ర వచ్చేసింది. ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాం. మేము ఇంటికి వెళ్దామని స్టార్ట్ అయినా టూ మినిట్స్కి తను పడుకుంది. ఇది ఈరోజు మా వ్లాగ్. ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి, like, share and subscribe. Support us. Thank you. Bye. Hi friends, like, share and subscribe Bharath Gouthami channel.